హలో ఫ్రెండ్స్, ఇప్పుడు ఒక ప్రేరణాత్మకమైనటువంటి కథను విందాం. ఒక ఊరిలో సుబ్రహ్మణ్యం అనే వ్యక్తి ఉండేవాడు. అతడికి చిన్నప్పటి నుంచి చెవులు వినపడేవి కావు. అతడిని చూసి ఆ ఊరిలోని కొంతమంది నవ్వుతూ హేళనగా మాట్లాడేవారు. కానీ సుబ్రహ్మణ్యం ఇవేవీ కూడా పట్టించుకునేవాడు కాదు. వారనే మాటలకు ఏ మాత్రం దిగులు పడేవాడు కాదు. అయితే అతను తన చేతుల పనిలో మాత్రం దిట్ట. తన చేతులతో అందమైన బొమ్మలు తయారు చేసి అమ్మడం మొదలుపెట్టాడు. కొంతకాలానికి అతని బొమ్మలు దూర దేశాలకు కూడా చేరుకున్నాయి. ఆ బొమ్మలు ఎంతో పేరు పొందాయి. ఆ బొమ్మలతో పాటు తనకు పేరు వచ్చింది. సుబ్రహ్మణ్యంను చూసి గ్రామంలోని వాళ్ళందరూ కూడా ఆశ్చర్యం పొందారు. మనము ఇన్ని రోజుల నుండి అతన్ని హేళన చేశాము, కానీ మన గ్రామానికి గొప్ప పేరును తీసుకొచ్చిన సుబ్రహ్మణ్యం మనందరికంటే గొప్పవాడు. శారీరక లోపమున్నా కూడా అతను అవేవీ పట్టించుకోలేకుండా ఇంత పేరు ఖ్యాతిని సంపాదించాడు. కానీ మనలో చాలా మంది శరీర భాగాలన్నీ బాగున్నా కూడా ఎవరైనా చిన్నగా మాట అంటే ముడుచుకొని కూర్చుండి ఏమి సాధించలేకుండా జీవితంలో వెనకబడిపోతుంటారు. అలాంటి వారికి సుబ్రహ్మణ్యం మార్గదర్శనం, ఇంకా మనందరికీ ఆదర్శం. ఈ కథలోని సందేశం ఏంటంటే, శరీరంలో లోపం ఉన్నా మనసులో ధైర్యం ఉంటే ఏదైనా సాధించవచ్చు. Thank you friends. Like, share and subscribe friends.